అతనొక టీ స్టాల్ మాస్టర్. గతంలో పనిచేసిన దగ్గర యజమానితో గొడవలై సొంతంగా వ్యాపారం ప్రారంభించాడు. అంతా సాఫీగా సాగుతున్న సమయంలో దారుణ హత్యకు గురయ్యాడు. గతంలో పనిచేసిన యజమానే చంపించి ఉంటాడని ప్రజలతో పాటు పోలీసులు భావించారు. కానీ అనూహ్యంగా తెరపైకి మరో పేరు వచ్చింది. ఈ ట్విస్టుతో అంతా ఆశ్చర్యపోయారు. జరిగిన ఘోరం తెలుసుకొని ముక్కున వేలేసుకున్నారు. ఇంతకీ టీ మాస్టర్ను ఎవరు చంపారు, ఎందుకు చంపారో ఈ కథనంలో చూద్దాం.
పల్నాడు జిల్లా నరసరావుపేటకు చెందిన షేక్ బాజీ గతంలో ఓ టీ స్టాల్లో మాస్టర్గా పనిచేసేవాడు. అక్కడ యజమాని దగ్గర కొంత అప్పు చేశాడు. అప్పట్నుంచి ఎక్కువ సమయం పనిచేయాలని బాజీకి యజమాని షరతు పెట్టాడు. అది నచ్చక బాజీ యజమానితో విభేదించి సొంతంగా టీ స్టాల్ ప్రారంభించాడు. ఓ రోజు ఉదయం టీ స్టాల్ తెరవడానికొచ్చిన బాజీపై గుర్తు తెలియని వ్యక్తులు కత్తితో దాడి చేశారు. రక్తపు మడుగులో పడి ఉన్న బాజీని గుర్తించిన స్థానికులు ఆస్పత్రికి తరలించారు. చికిత్స పొందుతూ బాజీ మృతి చెందాడు.
మైత్రి హోటల్లో లలితా కాలనీ వెళ్ళే రోడ్డు, అక్కడ మా ఆయన హోటల్లో పని చేస్తానని చెప్పి ఆయనతో మాట్లాడిండు. మాట్లాడితే ఆయన మొత్తం హోటల్కి లక్ష రూపాయలు దాకా ఖర్చు పెట్టాడు. టీ షర్ట్ వేసాడు, అన్నీ పెట్టాడు. అయితే ఈయన అన్నాడంట, ఫోన్ పాడైంది మా ఆయనది. పాడైతే అన్న ఫోన్ ఇప్పిస్తావా అని అంటే ఇప్పిస్తాను బాజీ అన్నాడంట. ఇప్పించాడు. తర్వాత మా అమ్మాయి పుట్టిన కాడ నుండి మేము పుట్టెంటుకలు తీపియలేదు. అప్పుడు ఎంత తీసుకున్నాడు? ఇరవై వేలు తీసుకున్నాడంట. ఆ ముప్పై ఐదు వేలు ఇరవై వేలు మొత్తం యాభై ఐదు వేలు ఆయన బాకీ పడింది. అయితే ఇప్పుడు ఆయన అంటున్నాడు, నువ్వు పొద్దున్న నాలుగింటికి వచ్చి రాత్రి పదకొండు పన్నెండింటికి వెళ్ళాలా ఇంటికి అని చెప్పి అన్నాడంట. ఆ టైం అయితే నాకు కుదరదు అన్న అని చెప్తే, అంటే ఇంకా టైం వీళ్ళకి ఏమొచ్చిందో ఏమో దేవుడు ఎరగాల, అవన్నీ మాకు తెలీదు. ఇంకా నేను ఇప్పించిన ఫోన్ ఉంది కదా, ఆ ఫోన్ నాకు ఇచ్చేయి, లేదంటే నీ బండి, లేదంటే నా డబ్బులు, ఈ మూడే అడిగాడు. అతను ఇంటికి అడిగి వచ్చాడు మొన్న. అడిగితే అన్నా నువ్వు ఇప్పటికిప్పుడు అంటే ఎట్టా అన్న అని చెప్పి అప్పుడు పోలీసులు ఫోన్ చేసి అక్కడ పోయి కేసు పెట్టాడు మా ఆయనే. ఇట్లా చేస్తున్నాడని నాకు మీద కొట్టడానికి వచ్చాడని అని చెప్తే అంటేను సరేలయ్యా ఇంతగాని ఇంత ఇప్పిస్తానని చెప్పి ఇంకా సర్ది సరేలయ్యా ఇంతగాని ఇంత ఇప్పిస్తానని చెప్పి ఇంకా సర్ది సర్ది చేశారు తగుని. వేరేగా ఇప్పుడు హోటల్ పెట్టుకున్నాడు. ఇడ్లీ పిండి చట్నీ కానీ రెడీ చేసుకొని వచ్చాడు మూతలు పెట్టి. తర్వాత ఇంకా అమ్మాయి ఇద్దరు పోయి అన్నయ్య పాటు కొట్టేశారు కొట్టేశారు, గొడ్డలతో నరికారని చెప్పి అన్నారు. ఆరిఫ్ అండి అతని పేరు. వాళ్ళ మనుషుల్ని పెట్టి ఆయన ఆయనే పెట్టింది హోటల్. ఇప్పుడు ఆయనకే మా ఆయనకి గొడవ అయింది. నా మొగుడి నాకు లేకుండా చేశారు.
హత్యకు గతంలో బాజీ పనిచేసిన టీ స్టాల్ యజమాని కారణమని పోలీసులు అనుమానించారు. ఆ దిశగా విచారణ చేపట్టారు. కానీ దర్యాప్తులో దిగ్భ్రాంతి కలిగించే అంశాలు వెలుగులోకొచ్చాయి. బాజీకి నరసరావుపేటలోనే ఓ వివాహితతో వివాహేతర సంబంధం ఉన్నట్లు గుర్తించారు. ఆ విషయమై ఆ మహిళ భర్త సుబ్రహ్మణ్యంతో బాజీకి పలుమార్లు గొడవ కూడా జరిగినట్లు పోలీసుల విచారణలో తేలింది. తన భార్యకు దూరంగా ఉండాలని బాజీని సుబ్రహ్మణ్యం పలుమార్లు హెచ్చరించాడు. అయినా బాజీ పద్ధతి మార్చుకోకపోవడంతో కక్ష పెంచుకున్న సుబ్రహ్మణ్యం అతన్ని చంపాలని నిర్ణయించుకున్నాడు.
మృతుడు పెదబాజీ అనే అతనికి నరసరావుపేటకు చెందిన ఒక టాటూలేసే ఆవిడతో అక్రమ సంబంధం ఏర్పడింది. ఒకటో నిందితుడి భార్య ఆ అమ్మాయి ఇంట్లో నుంచి వెళ్ళిపోయి అతనితోనే ఉంటూ ఉంది. టూ త్రీ మంత్స్ నుంచి భార్యాభర్తలకు గొడవ జరుగుతూ ఉంది. తర్వాత ఈ మధ్య ఇరవై మూడో తారీఖు ఇంట్లో నుంచి తెల్లవారుజామున అతనితో వెళ్ళిపోయింది. దాని గురించి ఈ ఒకటో నిందితుడైన అమ్మాయి భర్త మృతుడి ఇల్లు, అదేవిధంగా ఇతను ఎక్కడ పని చేస్తున్నాడు అన్నీ కనుక్కొని నిఘా పెట్టాడు.
సుబ్రహ్మణ్యాచారి తన అత్త రాంబాయమ్మతో కలిసి బాజీని హత్య చేయడానికి పథకం రచించాడు. నవంబర్ ఇరవై నాలుగున తెల్లవారుజామున ఐదు గంటల సమయంలో టీ స్టాల్ తెరవడానికొచ్చిన బాజీపై అత్త రాంబాయమ్మతో సుబ్రహ్మణ్యచారి కత్తితో దాడి చేశాడు. అనంతరం పరారైన నిందితులిద్దరినీ నర్సరావుపేటలోని వల్లప్ప చెరువు వద్ద పోలీసులు అరెస్టు చేశారు.
అతని అత్త అయిన ఆ అతని అంటే ఆ లేడీ యొక్క అమ్మతో కలిసి అతను చంపాలని నిర్ణయించుకొని పథకం ప్రకారం ఆ రోజు తెల్లవారుజామున వాళ్ళ ఇంటికాడ నుంచి బయలుదేరి ఈ సీన్ ఆఫ్ అఫెన్స్కి వచ్చి అతను రోజు టీ స్టాల్కి వచ్చే టైంకి సుమారు ఐదు నలభై ఐదు గంటలకి పట్టుకోగా ఈమె కత్తి తీసుకొని అతను స్టాబ్ చేసి చంపేసింది. ముద్దాయిలు ఇద్దరిని కూడా అక్కడ వల్లభ చెరువు దగ్గర అరెస్ట్ చేసి తర్వాత హత్యకు ఉపయోగించిన ఆయుధాలు, అదేవిధంగా వాళ్ళు తొడుక్కున్న బట్టలు అవన్నీ కూడా సీజ్ చేసి ఈరోజు రిమాండ్కి పంపిస్తున్నాం.
వివాహేతర సంబంధం కారణంగా ఓ నిండు ప్రాణం బలైంది. ఓ కుటుంబం ఇంటి పెద్దను కోల్పోవాల్సి వచ్చింది. ఇలాంటి అనైతిక బంధాలతో చేటే జరుగుతుందని పోలీసులు హెచ్చరిస్తున్నారు.